హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ మునగాకు కారం. మునగాకు గురించి తెలుసు కానీ మునగాకు ప్రయోజనాలు ఏంటో చాలామందికి తెలియదు. ఈరోజు తెలుసుకుందాం మనం. ఆకులన్నిటిలో మునగాకుకు చాలా ప్రత్యేకత ఉందండి. ఆ మునగాకులో అధికమైన కాల్షియం ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి కాల్షియం లోపం అధికంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వారు ఈ ఆకును డైలీ ఒక స్పూన్ తీసుకోవడం వల్ల కాల్షియం లోపం నుంచి బయటపడతాము. అలాగే కాల్షియం టాబ్లెట్స్ వాడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా మునగాకు కారం ఎలా తయారు చేస్తారో చూపిస్తాం రండి.
కారానికి కావాల్సిన పదార్థాలు: మునగాకు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, ఉప్పు, వెల్లుల్లి, చింతపండు. ముందుగా పల్లీపప్పు వేయించుకుందాం. చూసారు కదా, ఇలా రంగు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నువ్వులు వేయించుకుందాం. యాభై గ్రాములు నువ్వులు తీసుకున్నాం. చూసారు కదా, నువ్వులు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ధనియాలు తీసుకుందాం. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. చూసారు కదా, పచ్చిశనగపప్పు పచ్చివాసన పోయే వరకు, బ్రౌన్ రంగు వచ్చే వరకు వేయించుకొని ఇందులోనే కరివేపాకు వేసి వేయించుకుందాం. ఇప్పుడు మునగాకును వేయించుకుందాము. బాగా కడిగి ఆరబెట్టుకున్నాం మునగాకు తడి లేకుండా. మునగాకుని ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వేసి వేయించుకున్నాం ఆయిల్ వేసి కొద్దిగా. చూసారు కదా, లో ఫ్లేమ్లో ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఆరనిచ్చుకొని మొత్తం మిక్సీ చేసుకున్నాం. ముందుగా వేయించి పెట్టుకున్న అన్నీ మిక్సీ చేసుకున్నాం.
ఇది ఒకసారి ఇది కానీ పొడేసిన తర్వాత చూసారు కదా, ఈ పొడంతా ఇందులో కలిపి మిరపకాయలు వేయించుకొని పౌడర్ చేసుకుందాం. ఇందులోనే కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకుందాం. చూసారు కదా, అలా వస్తుంది పౌడర్. ఇందులో చిన్నుల్లిపాయలు వేసి ఒకసారి మిక్సీ చేసుకుందాం. అలాగే ఉప్పు. చూసారుగా, ఇలా కచ్చా పచ్చాగా దంచిన ఇదంతా ఇందులో కలిపేసుకొని మొత్తం కలబెట్టుకుందాం ఒకసారి. కలిపిన పదార్థాలు మిక్సీ చేసుకుందాం.
చూసారు కదా, ఇలా మిగిలిన మొత్తం మిక్సీ పట్టించుకుందాం.
చాట్.
చూసారు కదండి, మునగాకు కారం రెడీ అయింది.